నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారు చక్రం తిప్పబోతున్నారు. గోచార గ్రహాలు అన్నీ కూడా వీరికి అనుకూల శుభ ఫలితాలని ప్రసాదించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వీరికి ఎంతో వెలుగు వెలుగబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. వీరికి అదృష్టం పట్టి చక్రం తిప్పబోతున్నారు. జాక్పాట్ కొట్టినట్టే వీరి జీవితం అంతా కూడా పూల బాటలో సాగబోతూ ఉంది. ఈ వృషభ రాశి వ్యక్తులకి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సరం అంతా కూడా అద్భుతంగా మారబోతూ ఉంది. ఇప్పటి వరకు మీరు ఏవైతే కలలు కన్నారో అటువంటి జీవితం ఇప్పుడు మీరు పొందబోతూ ఉన్నారు. రాబోయే సంవత్సరం అంతా కూడా వీరికి అద్భుతమైన అదృష్టాన్ని తెచ్చిపెట్టబోతోంది. ఎప్పటి నుంచో మిమ్మల్ని చిన్నచూపు చూస్తున్న వారు కూడా మీ ముందు తల దించుకునే స్థాయికి మీరు ఇప్పుడు వెళ్ళబోతున్నారు. వారందరూ కూడా మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోతారు. అయితే ఈ నూతన సంవత్సరం నుండి వృషభ రాశి వారి జీవితం అసలు ఏ విధంగా ఉండబోతోంది, ఇక వీరి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. ఇక కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఇక మీకు లక్ష్మీదేవి ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇక మీకు ఏదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో పైన తెలియజేయండి, మేము ఆ టాపిక్ని చేస్తాము. ఇక వృషభ రాశి వ్యక్తులకి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి కూడా మీరు చేస్తున్న అన్ని పనులలో సక్సెస్ని సాధిస్తారు. ఇప్పటి వరకు కూడా మీ జీవితం ఎలా అయితే ఉండాలి అని మీరు కలలు కన్నారో అదేవిధంగా మీ జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. మీరు చేస్తున్న అన్ని పనులలో కూడా ఇప్పుడైతే మూడు పువ్వులు ఆరు కాయలుగా జీవితం విరాజిల్లుతుంది. మీకు పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా లైఫ్ మారబోతోంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచి చిన్నచూపు చూశారో, మిమ్మల్ని అవమానించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా ఇదివరకు ఎవరైతే చేశారో వారందరూ కూడా వాళ్ళ తప్పును తెలుసుకొని మీ ముందర తల వంచుకొని నిలబడతారు. ప్రతి ఒక్కరికి కూడా మీ ఎదుగుదలతో మీరు బుద్ధి చెబుతారు. అలాగే మిమ్మల్ని అవమానించిన వాళ్ళు మీ గొప్పదనాన్ని తెలుసుకుంటారు. అలాగే మీ గురించి చెడు చెప్పిన వాళ్ళు మీ కాళ్ళను పట్టుకుంటారు.
ఇక ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే మానసికంగా బాధలకు గురి చేశారో వారందరికీ కూడా మీరు బుద్ధి చెప్పడానికి ఈ సమయంలో మీరు అత్యున్నతమైన స్థాయికి ఖచ్చితంగా వెళ్ళబోతూ ఉన్నారు. ఎందుకంటే గ్రహాలు అన్నీ కూడా మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీలో సక్సెస్ని సాధించాలి అనే పట్టుదల విపరీతంగా పెరుగుతుంది. ఇదివరకు మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా బాధలకు గురి చేయడం వలన విజయాలను సాధించాలి అని మీరు అనుకున్నప్పటికీ కూడా మీరు మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఏ పని చేసినా కూడా అది మీకు రివర్స్లో మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చేవి. దీని కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతో నష్టాలను చవి చూశారు. ప్రతి ఒక్కరూ కూడా నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ఏ పని చెయ్యాలి అని అనుకున్నా కూడా ఏదో ఒక అడ్డంకి అనేది వస్తుందని మీలో మీరే చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ ఇక మీదట అంటే రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుండి కూడా గ్రహాల అనుకూలత వలన మీకు అంత అనుకూలంగా ఉండబోతోంది. ఇక మీరు ఎంత పనులను చేస్తున్నారో ఆ పనులలో ఏ ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో కూడా విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక మీరు ప్రయత్నం చేస్తున్న దానికి అలాగే మీరు కష్టపడుతున్న దానికి రెట్టింపు ఫలితం అనేది మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. ఇక ఇదివరకు గతంలో మిమ్మల్ని ఎవరైతే బాధలకు, ఇబ్బందులకు, అవమానాలకు గురి చేశారో వారందరూ కూడా ఇప్పుడు మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. అలాగే ఉద్యోగం లేక ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కూడా, వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కూడా, విద్యార్థులందరికీ కూడా ఈ రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ఈ వృషభ రాశి జాతకులకు ఆర్థికపరమైనటువంటి స్థితిని చూసినట్లయితే గనుక డబ్బు అనేది వీరి ఈ సమయంలో చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. గతం కంటే కూడా మీరు ఈ సమయంలో ఆర్థికపరమైనటువంటి ట్రాన్సాక్షన్స్ అనేవి ఇప్పుడు బాగా చేసుకుంటారు. ఇక చెప్పాలి అంటే గతంలో మీరు ఆర్థికంగా డబ్బులను బాగా సంపాదించేవారు. కాకపోతే అప్పుడు మీకు అనుకూలంగా లేకపోవడం వలన ఖర్చులన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయేవి. మీకు వచ్చేటటువంటి డబ్బులు పిల్లల ఫీజులకు అని కానీ, లేదా ఇంట్లో అనారోగ్య సమస్యలకని కానీ, లేదా ధరల పెరుగుదల వలన కానీ అనుకోకుండా ఖర్చులు అనేవి ఎక్కువగా అవుతూ ఉండేవి. లేకపోతే వివిధ కారణాల వలన మీ చేతికి వచ్చిన డబ్బులు బయటకు వెళుతూ ఉండేవి. దీని కారణం చేత డబ్బులను ఏ విధంగా పొదుపు చేయాలి అనే ఆలోచనలు మీరు చేస్తూ మీరు ఎంతగానో బాధపడుతూ ఉండేవారు. కానీ ఈ వృషభ రాశి వారికి నూతన సంవత్సరం నుండి కూడా గ్రహాలు అనుకూలంగా ఆర్థిక పరంగా డబ్బు ఎంతో బాగా సంపాదించుకునేందుకు సంచరించబోతూ ఉన్నాయి. డబ్బులను కూడా అంతే బాగా మీరు ఈ సమయం నుండి కూడా పొదుపు చేసుకోగలుగుతారు.
ఇక మీదట మీకు అయితే డబ్బులకు సంబంధించినటువంటి ఏ లోటు, ఇబ్బందులు అనేవి మీకు అస్సలు రానే రావు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల వలన ఈ సమయంలో మీరు ఊహించిన దానికంటే కూడా లాభాలు ఎక్కువగా పొందబోతూ ఉన్నారు. ఈ వృషభ రాశి ఉద్యోగస్తులకి కూడా వారి పనుల ప్రదేశంలో పై అధికారుల మెప్పుని కూడా పొందబోతూ ఉన్నారు అనే చెప్పుకోవాలి. ఎప్పటి నుండో మీకు రావలసినటువంటి ప్రమోషన్లు ఇప్పుడు మీకు రాబోతూ ఉన్నాయి. అలాగే శాలరీలు కూడా పెరుగుతాయి అనే చెప్పుకోవాలి. దీని కారణంగా మీకు ఆర్థిక పరంగా మీరైతే బాగా సెటిల్ అవ్వగలుగుతారు. కుటుంబంలో కూడా అందరూ ఆనందంగా ఉంటారు. స్నేహితులతో, బంధువులలో, సమాజంలో మీరు అయితే పేరు ప్రతిష్టలు అయితే సంపాదించుకోగలుగుతారు. ఇక నిజంగా చెప్పాలి అని అంటే గనుక ఇదివరకు ఉన్నటువంటి మీ జీవితానికి ఇక మీదట మీకు రాబోయేటటువంటి మీ జీవితానికి ఉండేటటువంటి డిఫరెన్స్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత అద్భుతంగా మీ లైఫ్ అనేది ఈ టైంలో చేంజ్ అవుతోంది. అదేవిధంగా వృషభ రాశి వారు ఎన్నో శుభవార్తలు కూడా ఇప్పుడైతే వినబోతూ ఉన్నారు. కుటుంబం పరంగా కానీ, మీ వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, అలాగే మీ వ్యక్తిగతంగా కానీ మీరు శుభవార్తలను అయితే ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. వృషభ రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో కూడా ఖరీదైన వాహనం, ఇంట్లో విలువైన వస్తువులు, అలాగే బంగారు ఆభరణాలను కొనుగోలు చేయాలి అని ఆలోచనలు చేసి గతంలో మీరు ఆర్థిక పరంగా సరిగ్గా మీకు లేకపోయి ఆగిపోయినట్లయితే గనుక ఇక మీదట మీరు కోరుకునే ప్రతి వస్తువును కూడా ఇప్పుడు ఖచ్చితంగా కొనుగోలు చేసుకునే అవకాశం అయితే బలంగా కనిపిస్తోంది. ఇక మీరు ఏ పనులను చేసినా సరే అందులో సక్సెస్ని మీరు సాధించడమే కాకుండా మంచి లాభాలను కూడా మీరు అద్భుతంగా పొందుతారు. ఈ సమయంలో మీకు అదే జరగబోతోంది. ఇప్పటి నుంచి కూడా మీరు ఎంతగానో అనుకూలమైన ఫలితాలను అయితే పొందబోతూ ఉన్నారు. ఈ వృషభ రాశి వారికి ఇక మీదట వివాహాలు కాలేదని బాధలు ఏమీ లేవు. వివాహ ప్రయత్నం చేసేవారికి మంచి మంచి సంబంధాలు కుదరబోతూ ఉన్నాయి. ఇక అలాగే వచ్చేటటువంటి జీవిత భాగస్వామితో కూడా మీకు అద్భుతంగా కలిసొస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా గ్రహాల అనుకూలత వలన సంతానం కలిగే సూచన ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులతో కూడా మీరు ఆనందంగా ఉండగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధాలుంటే అవి ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. స్నేహితులు, బంధువులతో ఉండే గొడవలు కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వ్యక్తులకి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుండి కూడా ఖచ్చితంగా విజయాలు అనేవి వీరికి పొందుతారు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా మీరు అయితే పూర్తిగా వినియోగించుకోండి. భవిష్యత్తు కోసం కూడా ఆలోచనలు చేసుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి మిశ్రమ ఫలితాలు అనేవి మీకు అస్సలు కనిపించవు.
చూసారు కదా, వృషభ రాశి జీవితంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.